Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. మనం ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడు పల్లెటూరులో ఒక పక్కన కాలువ, ఆ కాలువ పక్కన మొత్తం చెట్లు పచ్చగా ఉండి, అలాగే ఇంకోవైపు తోటలు, అసలు పొలాలు, చేలు పచ్చగా అవి ఉండి, మధ్యలో మనం ఇలా వెళ్తుంటే అసలు ఎక్కడా కూడా సూర్యుడు కనిపించకుండా నీడగా ఉంటే అసలు చలవ పందిళ్ళు వేశారా అన్నట్టు అనిపిస్తుంది కదండి. అందుకేనేమోనండి అశోకుడు ఈ విధంగా చెట్లు నాటించాడని చెప్తారు. అసలు మన జీవితకాలంలో మనం కూడా కొన్ని చెట్లు, కనీసం కొన్ని చెట్లైనా ఇలా పెంచితే బాగుంటుంది కదండి మన ఫ్యూచర్ తరాలకి ఇవ్వడానికి. ఇలా వెళ్ళినప్పుడు వీటిని చూస్తుంటే ఎంత ఆహ్లాదకరంగా అనిపించిందోనండి. అక్కడ చూడండి, పల్లెటూరులో కాలువ పక్కన గేదెల్ని ఎలా కట్టారో చూడండి. అసలు ఆ ఊర్లో మొత్తం పేరవరం అనే గ్రామంలోనండి ఈ గేదెలు అనమాట. మొత్తం అంతా కాలువ పక్కన ఈ గేదెలు అలాగే గడ్డివాములు ఉంటాయండి. అసలు వాళ్ళు షెడ్ కూడా వేసుకునే అవసరం లేదనమాట. అంటే పెద్ద పెద్ద వృక్షాలండి పెరిగిపోయినాయి, అవే పందిరి కింద వాటికి నీడనిస్తాయి అన్నమాట. చూడండి అసలు సీనరీ ఎలా ఉందండి. అసలు మనం ఎక్కడికో ఏదో సీనరీ చూడడానికి వెళ్ళినట్టు, ఏదో విదేశాలకు వెళ్ళామా లేకపోతే ఎక్కడైనా మంచి ప్లేస్కి వెళ్ళామా అన్నట్టు అనిపిస్తుందండి. మన కళ్ళు చూసే భాగ్యం ఉండాలి కానీ మనకి ఆ బ్యూటీని చూసి ఆస్వాదించే ఇది ఉండాలి కానండి. ఎక్కడైనా కనిపిస్తుందండి ఇలాంటివి, పల్లెటూరులో కూడా కనిపిస్తాయి. అసలు మనం అక్కడ ఆగి కాసేపు అక్కడ కూర్చుని వెళ్తే అసలు ఆ ఫీలే వేరుగా ఉంటుందండి. అసలు ఇలాంటి చెట్ల కింద సేద తీరిన ఆ పెద్దలు ఎంత అదృష్టవంతులో కదండి. అసలు పల్లెటూరులో ఇలాంటి నేచర్ని దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటే ఎంజాయ్ చేస్తారు కదండి, ఆ ఫీలింగే వేరండి. ఆ కంప్యూటర్ల ముందు కూర్చుని ఏసీలో కూర్చున్న వాళ్ళకి పాపం ఆ ఫీలింగ్ ఎక్కడి నుంచి వస్తుందండి. మనీ కావాలంటే ఇది రాదు, ఇది కావాలంటే మనీ రాదు అన్నట్టు ఉంటుందండి. అంతే కదండి పల్లెటూరులో బ్రతికే వాళ్ళకి మనం పాపం వాళ్ళు రైతులు ఎంతో కష్టపడి వేస్తూ ఉంటారు, అది వస్తుందో రాదో వాతావరణాన్ని బట్టి ఉంటుందండి. కానీ వాళ్ళు మానరు, అయినా కూడా అలా పండిస్తూనే ఉంటారు. కానీ చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు మర్రి ఓడలండి ఎంత బాగా కింద వరకు కూడా ఓడలు కింద వరకు వెళ్ళిపోయి అవి కూడా అసలు ఒక మొక్క కాండం కింద తయారైపోయినాయండి. అంటే ఇది కాలువలో పడిపోతుంటే అవి అక్కడ సపోర్ట్గా ఉండి ఆపినట్టు అనిపిస్తుందండి అవన్నీ చూస్తుంటే. అంటే మనకి ఏమన్నా గుంజలు అవి పాతుతూ ఉంటారు కదండి ఇలాగా బోటు కోసం, అలాగా ఆ ఓడలు కింద సపోర్టుగా ఉన్నాయా అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. ఇంత పెద్ద వృక్షాల కింద చక్కగా అక్కడ రెండు చైర్స్ కూడా, అంటే సిమెంట్ బల్లలు ఉన్నాయండి. దాని మీద పెద్దలందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అక్కడ చిన్న విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారండి, ఆంజనేయ స్వామి విగ్రహం అలాగే కృష్ణుడి విగ్రహం ఏర్పాటు చేశారనమాట. అవి కూడా చాలా బాగున్నాయండి. ఎంత బాగుందో చూడండి అసలు సీనరీ. అవునండి, మీకు నచ్చిందా అండి? అంటే ఇలాంటి మనం ఎంజాయ్ చేయడానికి కాసేపు ఇలాంటి చోట్ల ఆగి చూసి మనం అదంతా చూసి వెళ్తే ఆ ఆనందమే వేరండి. చూడండి రోడ్డుకి అటు ఇటు అసలు ఎంత గ్రీనరీ అండి, బాగుందండి. ఇది చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి.
ఆ కాలువ కూడా గ్రీన్ కలర్లో ఉంటుందండి. అంటే ఈ మొక్కలు ఆకులు ఇవన్నీ కూడా కలర్ అందులో ప్రతిబింబం కనిపిస్తూ ఆ వాటర్ కూడా గ్రీన్ కలర్లో కనిపిస్తుందండి. ఆ ఓడలు చూడండి, అంత ఇక్కడేమో ఎంత చిక్కగా ఇలా పడి ఉన్నాయో, పైనేమో మొత్తం అలిమేసుకుందండి. అసలు ఈ చెట్టుని చూస్తుంటే కపిలేశ్వరపురం ఎక్కడోనంటండి. అక్కడ పెద్దోళ్ళు అక్కడ కూర్చున్నప్పుడు చెప్తున్నారు, అసలు ఎకరం చేలో ఉంటుందంటండి ఇది. అంటే ఎకరం చేని ఆక్యుపై చేసిందంట ఒక చెట్టు. ఇది ఇక్కడ పెద్దదంటండి, తర్వాత అక్కడ కూడా ఉంటుందంట. ఆయన అక్కడ కూర్చున్న ఒక పెద్ద ఆయన చెప్తున్నారండి. అంటే కాలువ పక్కన ఉండడం వల్ల ఈ వృక్షాలు ఇంత పెద్దవి అయినాయేమోనండి. అంటే పూర్వం ఈ విధంగానే కదండి చేశారు. ఇప్పుడు రోడ్లు వెడల్పు చేయడంలో కూడా చాలా వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు పోయినాయండి. చాలా బాధగా అనిపిస్తుంది. మనం కూడా కొత్తగా నాటాలండి అన్నిటిని కూడా. ఇక్కడ కృష్ణుడి గుడి కూడా ఉందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.